ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ నెల పెన్షన్లపై రెండు భారీ శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీకున్న సందేహాలను వ్యక్తీకరించండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లపైన రెండు భారీ శుభవార్తలు ఇవ్వబోతున్నారు. ఇప్పటి నుండి కేవలం తంబు ఇంప్రెషన్ పెట్టి మాత్రమే డబ్బులు ఇచ్చేవారు. ఇక్కడ ఇక్కడ నుంచి తంబుతో పాటుగా ఫేస్ రికగ్నైజేషన్ కూడా ఉండబోతుంది. ఎవరికైతే తంబు రావట్లేదో వారు ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక శుభవార్త వచ్చేసి ఈ సెప్టెంబర్ నెలలోనే ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోయే అవకాశం ఎక్కువ మోతాదులోనే ఉంటున్నట్లు సమాచారం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు.